విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
చెప్పండి, భక్తుల మనోభావాలకు భంగం కలిగించే విధంగా తిరుపతి లడ్డు ప్రసాదం గురించి ఇప్పుడు జరుగుతుంది సార్. ఒకసారి మీరు చెప్పండి సార్ మీ మాటలు.
శ్రీ వైకుంఠ శిరస్కాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. అత్యంత వైభవమైన తిరుమల క్షేత్రంలో ఏడు పర్వతాల్లో వెలిసిన కలియుగమైన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎప్పుడూ కూడా లేని విధంగా ఈరోజు మన తిరుమల వైభవంలో అపశృతి జరిగిందనే భావన భక్తుల్లో బాగా ఎక్కువగా కనబడింది. అలాగే దాని విధంగా మన స్వాములు జీయంగారులంతా కలిసి కూడా నిన్న ప్రాయశ్చిత్త హోమంతో కలియుగ మళ్ళీ వైభవాన్ని తీసుకుని వచ్చే విధంగా మళ్ళీ ఎప్పుడూ కూడా ఈ అనర్థాలు జరగకుండా పూర్వం ఉన్న టీటీడీ సభ్యుల్లో ఉన్న పెద్దలంతా కూడా తెలియజేసిన తప్పులు కాబట్టి అందుకు మళ్ళీ ఆ వైభవాన్ని తప్పు లేకుండా చేయడం గురించనే నిన్న స్వామివారికి ప్రాయశ్చిత్త హోమం జరిపించి మళ్ళీ తిరుమలలో యథావిధిగా వైభవాన్ని తెలియజేశారు మన ఆగమ పండితులంతా కూడా. అలాగే జీయంగారులు కూడా అక్కడ ప్రధానంగా ఉండే జీయంగారులు పెద్ద జీయర్ స్వామి వారు, చిన్న జీయర్ స్వామి వారు కూడా అక్కడే ఉండి తన ఆ మళ్ళీ ఆ తప్పు జరగకుండా కూడా స్వామివారి యొక్క సంప్రోక్షణ కార్యక్రమం చేసి మళ్ళీ లడ్డూ విధానంలో ఆ కార్యక్రమం ఎటువంటి కూడా అపోహలు లేకుండా కూడా నిన్న సాయంత్రంతో స్వామివారి సంప్రోక్షణ కార్యక్రమం పూర్తి చేసి మళ్ళీ యథావిధిగా స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా అందించారని కూడా మనకి తెలిసిన విషయం. అలాగే కూడా పూర్వ ఐదు సంవత్సరాల్లో కూడా ఇన్ని వేల సంవత్సరాల క్రితం నాటి ఉన్న తిరుమలలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఐదు సంవత్సరాల్లోనే జరిగింది. అది ఎందుకు జరిగిందో ఏమిటనే మనకి సంబంధించిన విషయం కాదు, అదంతా భగవంతుడు ఎరుక.
సార్, ఇది గత ప్రభుత్వం చేసిన తప్పిదమే అంటారా?
అలాగని మనం చెప్పుకోవడం అనేది లేదు. అంటే టీటీడీ బోర్డులో పూర్వం నాటి ఈ సబ్జెక్టు ఎవరికైతే అప్పచెప్పారో వాళ్ళ దాంట్లో వచ్చిన తప్పిదాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. అందుకు కూడా ఇన్నేళ్ళు లేని విధంగా జరిగింది, ఈ సంవత్సరంలో ఇలా జరిగిందంటే ప్రజలు చాలా అపశృతి చెందారు.
సార్, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాంటిది ఆయన సన్నిధిలోని లడ్డూ ప్రసాదం అపవిత్రం అవడం చాలా దురదృష్టకరం సార్. దాని గురించి ఒకసారి రెండు మాటలు చెప్పండి సార్.
అది జరిగింది నాకు చాలా అవమానంగానే ఉంది. ఏంటంటే ఇది ప్రభుత్వం ద్వారా, ఇది పూజల ద్వారా కూడా చాలా అవమానమే. కలియుగం వెంకటేశ్వర స్వామి వారికి ప్రసాదాలు చాలా రావడం అది చాలా దురదృష్టం. ఇటువంటైనా టీటీడీ వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకొని తెలియన చేయాలని నిర్ణయించుకుంటున్నాం పూజలందరూ. ఇది కలియుగం వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరు భక్తులందరికీ ఏ ఇబ్బందులు కలగకుండా ఆ వెంకటేశ్వర అనుగ్రహం పూర్తిగా రావాలని కోరుకుంటున్నాను.
సార్, యాక్చువల్గా మన ఇంట్లో ప్రసాదం చేస్తేనే ఎన్నో జాగ్రత్తలు తీసుకొని నియమ నిబద్ధతతో చేస్తాము. అలాంటిది వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
తీసుకోవాలి, జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకొని ఆ పూజాలని అలాగే ట్రస్టీల్ని, టీటీడీ వాళ్ళని అందరినీ దగ్గరుండి చూసి ఆ ప్రసాదాల విషయంలో చాలా జా భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా చేసి స్వామివారికి నైవేద్యాలను కూడా పద్ధతిగా పెట్టాలని కోరుకుంటున్నాను.
సార్, దోషులను ఎలా శిక్షించాలనుకుంటున్నారు మీరు?
దోషం అంటే ఇంకా శిక్షించాలి, ఇంకా శిక్షించి అది ప్రభుత్వమే చూసుకోవాలి. అది ఏ ఇబ్బంది కలగకుండా ఇంకా చూసుకోవాలి.
సార్, ప్రసాదం అనేది ఎలా చేస్తారు సార్? ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారు?
అది లడ్డూ ప్రసాదం అంటే చాలా భక్తిగా చేయాలి, నమ్మకంగా చేయాలి, నిష్టగా చేయాలి.
ఓకే
ఆ నిష్ట చేసిందే ఆ స్వామివారి అనుగ్రహం ఉంటుంది, పూర్తిగా ఉంటుంది. అది
సార్, ఇది రాజకీయ కోణాలుగా ఏమైనా చూడొచ్చా సార్?
ఆహా లేదు, రాజకీయాల కోణంగా అయితే కాదు, కానీ ఇది ఈ వ్యవస్థ మాత్రం చాలా తప్పని అనిపిస్తోంది. పద్ధతిగా మాత్రం చేయాలి.
తప్పైతే జరిగిందంటారు
జరిగింది అది ఇంకా బట్టైనా జరగకుండా చూసుకోవాలి. సరే.
సార్. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, అలాంటిది ఆయన లడ్డు ప్రసాదం విషయంలో ఇలాంటి అపచారం జరగడం చాలా దురదృష్టకరం సార్.
అవును, చాలా దురదృష్టకరం, చాలా చాలా అన్యాయం అమ్మా.
దీని గురించి మీ మాటల్లో చెప్పండి సార్. దీని గురించి రెండు మాటలు చెప్పండి సార్.
ఆ లడ్డు అట్లా దుష్ప్రచార ప్రచారం చాలా దురదృష్టకరం అండి. అట్లా పెద్దవాళ్ళు అట్లా చేయకూడదు. అది మహాప్రసాదం, అది దేవుని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నమ్మకంగా ఉండి భక్తులు అనేక మంది దేశ విదేశాల నుంచి కూడా వచ్చి నమ్మకంగా ఉండి తీసుకుని మొక్కులు చెల్లించుకుని పూజ చేసుకుని వెళ్ళే వాళ్ళకి ఆ లడ్డు ప్రసాదం అట్లా కల్తీ కలిపి చాలా పాపం కదా, చాలా ఘోరం జరుగుతుంది. అట్లా చేయకూడదు. చాలా దాని గురించి మటుకు చాలా ఖండించాలి. అట్లా చేసిన వాళ్ళ మటుకు చాలా కఠినంగా శిక్షించి వాళ్ళని ఇది చేయించాలి. దాని వరకు అది ఇప్పుడు న్యాయం చేసి దానికి సంరక్షణ చేసి చేసుకుంటే ఇప్పుడు వరకు దాని జరుగుతుంది. అదే ఆ లడ్డు ప్రసాదం అనేది ఏ కార్యక్రమం కూడా ఏ దేవాలయంలో కూడా అట్లా అట్లా చేయకూడదు, తప్పది. దాన్ని బట్టి దాన్ని బట్టి ఖండిస్తున్నారు. దాన్ని బట్టి
గత ప్రభుత్వం చేసిన తప్పిదంలో ఏదైనా ఉందంటే ఇదే సార్ చాలా పెద్ద తప్పిదము. దీని గురించి చెప్పండి సార్.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఏమైనా ఇదే పెద్ద తప్పిదం కదా స్వామి. ఇది మనుషులు రాజకీయాలు వేరు స్వామి. దేవునితోనూ భక్తులు వచ్చే మనోభావాలను దెబ్బతీయడం చాలా తప్పది. అది అది చాలా ఇది ఇది చాలా నేరం నేరం అది. ఎందుకంటే రాజకీయం పరిస్థితి వేరు, దేవుడి దగ్గర పరిస్థితి వేరు. దేవుడితో ఆడుకుని చేసుకుని చేసే పరిస్థితి ఎట్ట? దేవుడికి వచ్చే వాళ్ళకి మనోభావంలో ఆ కల్తీ నెయ్యి కలిపేసి దాన్ని పాడు చేయడం చాలా తప్పు కదండి. అందు అందులో ఆ విషయంలో మటుకు చాలా ఖండిస్తున్నాము. ఎందుకంటే అట్లా చేసిన వాళ్ళు కూడా చాలా కఠినంగా శిక్షించి వాళ్ళు ఇది చేయించాలి.
దోషులకు ఎటువంటి శిక్ష పడితే బాగుంటుంది అంటారు?
మనం చేసేదే ఉంది అది ప్రభుత్వం చట్ట చట్ట ప్రకారంగా వాళ్ళు ఏ రకం శిక్ష చేయాలంటే వాళ్ళు చట్ట ప్రకారం చూసుకుని వాళ్ళ శిక్ష వేసి అయితే మటుకు దోషులు మటుకు శిక్ష మటుకు శిక్షించాలి. అందులో మటుకు వదిలిపెట్టకూడదు, దోషులు మటుకు వదిలిపెట్టకూడదు, శిక్ష పడాల్సి అనుభవించాలి.
Thank you అండి.
శ్రీవారి లడ్డు మీద ఇలాంటి ఆరోపణలు రావడం చాలా దురదృష్టకరం. స్వామివారికి ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్లాది మంది భక్తులు తిరుమల వస్తూ ఉంటారు. నేను ప్రతి ప్రతి నెల కూడా ఈ దే ప్రతి తిరుపతి తిరుపతి దర్శనం చేసుకుంటూ ఉంటాను. ఈ నాలుగు ఐదేళ్లలో లడ్డు బాగలేదనే విషయం నాకు బాగా తెలుసు. ఈ పాప పుణ్యాలని భగవంతుడు ఆ ఇటువంటి పనులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ఆ దేవదేవుడిని మేము వేడుకుంటున్నాం.
సార్, గత ప్రభుత్వం చేసిన తప్పిదం అంటారా ఇది?
ఏమి చెప్పాక ఒకటే మాట చెప్పాక నేను దీంట్లో దీంట్లో ఆ ప్రభుత్వాన్ని కూడా నిందించను. వాళ్ళ మనుషులు అక్కడ ఉన్నారు కదా, చైర్మన్ కానీ ఈవో కానీ ఇంకోళ్ళు కానీ ఉన్నారు కానీ ఉన్నారు ఉన్నారు కదా, వాళ్ళు చెక్ చేసి దీన్ని చక్కగా సరైన నిధిలో పెట్టుంటే చాలా బాగుండేది.
అవును సార్. TDP బోర్డు సభ్యులు కానీ
వారు వదిలేశారు. మరి ఏం జరిగిందో తెలియదు. మరి
ప్రక్షాళన జరుగుతుందంట సార్?
జరుగుతుంది తప్పకుండా, స్వామి చేసుకుంటాడు. అది ఏ రూపంలో, Chandrababu naidu రూపంలో చేస్తారో, లేకపోతే Pawan Kalyan రూపంలో చేస్తారో, లేకపోతే ఇంకో ఇంకో రూపంలో చేస్తారో, అది స్వామి ఎవరిని కూడా ఎప్పుడు వదిలిపెట్టడు. నేను పాతికేళ్ళ నుంచి ఆ స్వామికి ప్రతి నెల వెళ్తున్నా. ఎంతోమంది ఈవోలు చూశాను, జేఈఓలు చూశాను. వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడతారో తర్వాత మంచిగా చేసిన వాళ్ళు స్వామి ఏమి ఉండవు, మంచిగా చూస్తాడు. ఆ స్వామికి కైంకర్యాల విషయంలో కానీ చేసిన చేసిన వాళ్ళు ఎంతోమంది చూశాను ఇక్కడ నేను ఇబ్బంది పడేవాళ్ళని. అందుకని ఆ స్వామి వారితో ఆటలాడద్దు అని రాజకీయ నాయకులందరికీ, బోర్డు మెంబర్లందరికీ మంచి చేయండి ప్రజలకి, భక్తులకి. సామాన్య భక్తులు వస్తేనే తిరుమల దేవాలయం నడిచేది. సామాన్యుడి వల్లే హుండీ ఆదాయం కూడా పెరిగేది, ఈ మహామహా విఐపీల వల్ల కాదు. సామాన్య భక్తులు నడుచుకుంటూ రెండు రోజుల పాటు షెడ్యూల్లో ఉండి ఆ స్వామివారికి సమర్పించి వాళ్ళు వెళ్తున్న వల్లే, వాళ్ళ వల్లే దేవుడికి ఆదాయం, ఈ విఐపీల వల్ల కాదు. అందువల్ల ఆ స్వామి ఇదంతా ప్రక్షాళన చేయాలని అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతే.
Okay, thank you sir.